హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన స్టార్ఎక్స్ నెట్వర్క్లో అయితే మనకైతే యాప్ అయితే అప్డేట్ అవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఈరోజైతే మనం ఒక అచీవ్మెంట్ కూడా రీచ్ కావడం జరిగిందండి. ఇంకా దాంతోపాటు అయితే ఒక 1000 కాయిన్స్ అయితే మనం సంపాదించుకోవడానికి ఒక ఫ్రీ అవకాశాన్ని అయితే మన కోర్ టీం వాళ్ళు అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. సో కేవైసీ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా హెల్ప్ అయితే అవుతుందండి. సో అది మనకి అవకాశం ఏ విధంగా ఉంది, దాన్ని మనం ఏ విధంగా వినియోగించుకోవాలి, అది మనకు వినియోగించుకోవాలనుకుంటే మనం చేయాల్సిన ప్రాసెస్ ఏమిటి, అవన్నీ కూడా తెలుసుకోబోతున్నామండి. ఇంకా దాంతోపాటు తక్కువ కాలంలో అయితే మనం ఇక్కడ మైనింగ్ బూస్ట్ రేట్ అనేది ఏ విధంగా పెంచుకోవచ్చు, ఎవరైతే రెఫర్ చేయడం కష్టంగా ఉందో, వాళ్ళ గురించి అండి ఈ పాయింట్ అయితే అది కూడా చెప్పబోతున్నాను. ట్రిక్ అనేది గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ ముందుగా చూసినట్లయితేనండి మనకైతే స్టార్ఎక్స్ నెట్వర్క్లో అయితే ఈ యొక్క ప్లే స్టోర్లో అప్డేట్ రావడం జరిగిందండి. ఈరోజైతే మార్నింగ్ మనకైతే ప్లే స్టోర్లో అప్డేట్ రావడం జరిగింది. సో అందరూ కూడా ఖచ్చితంగా అప్డేట్ చేసుకున్న వాళ్ళైతే మన వాట్సాప్ ఛానల్ కూడా పెట్టాను. సో మీరైతే వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. సో అక్కడ నుంచి అయితే మీకు కొత్త విషయాలు అయితే ఫ్లాష్ అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి కాబట్టి మీరు ముందుగా తెలుసుకోవచ్చు నా పాయింట్లు అయితే. సో అది గమనించి మన వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. సో ఈరోజు అయితే మనకు అప్డేట్ అవ్వడం జరిగింది. అప్డేట్ కూడా ఖచ్చితంగా అందరూ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకైతే కొన్ని స్పెషల్ టాస్క్ బోనస్లు కూడా యాడ్ చేస్తారండి, అవి కూడా నేను చెబుతాను. సో ఈరోజు ఏంటంటే మనం అఫీషియల్గా 50,000 డౌన్లోడ్స్ అయితే మనం ప్లే స్టోర్లో తీసుకోవడం జరిగిందండి. 50,000 కంటే ఎక్కువ మంది అయితే యూజర్స్ మన స్టార్ఎక్స్ నెట్వర్క్ యాప్ని అయితే యూస్ చేస్తున్నారండి గ్లోబల్ వైడ్గా అయితే. సో మనమైతే ఒక చిన్న మైల్ స్టోన్ అయితే రీచ్ కావడం జరిగింది. సో 50,000 అయితే దాటింది అప్రాక్సిమేట్గా మనకైతే అఫీషియల్గానే. సో మనం 1,00,000 డౌన్లోడ్స్కి 1,00,000 కమ్యూనిటీకి అయితే వెళ్ళబోతున్నామండి. సో ఈ ప్రాజెక్ట్ అయితే చాలామంది కూడా జెన్యున్గా చాలా బాగా చేస్తున్నారు కాబట్టి మనందరం కూడా చేయాలని కోరుకుంటున్నానండి. సో ఈ విధంగా అయితే మనం 50K target అయితే వాళ్ళు రీచ్ కావడం జరిగింది. నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి మనకి 1 lakh అండి. సో దాంట్లో మనందరం కూడా ఒక్క పార్టిసిపెంట్ కాబట్టి అది గమనించండి. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు మనకి స్టార్ఎక్స్ కోర్ టీమ్ నుంచి అయితే ఇక్కడ ఒక కమ్యూనిటీకి సంబంధించి ఒక గివ్ అవే వచ్చిందండి. ఒక ఆఫర్ లాగా, ఒక ఫ్రీ గివ్ అవే లాగా మనకైతే అవకాశం రావడం జరిగింది. దీన్ని మనం వినియోగించుకోవడం ద్వారా మనకైతే 1000 టోకెన్స్, 1000 స్టార్ఎక్స్ టోకెన్స్ అయితే మనం అయితే గిఫ్ట్గా గెలుచుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. దీనికి సంబంధించిన రూల్స్ మొత్తం నేను క్లారిటీగా చెబుతానండి. సో ఈ అప్డేట్ మనకైతే ఈరోజు ఈవినింగ్ అయితే రావడం జరిగింది. మీకు కవర్ చేస్తాను అంతా కూడా. స్టార్ఎక్స్ నెట్వర్క్ కమ్యూనిటీకి సంబంధించిన గివ్ అవే మా డీసెంట్రలైజ్డ్ మైనింగ్ ఈకోసిస్టమ్ వృద్ధిని మరియు మా Web3 social ప్లాట్ఫామ్ను విస్తరణ జరుపుకోవడానికి మేము ఒక ప్రత్యేక కమ్యూనిటీ గివ్ అవేను ప్రారంభించాలని కోరుకుంటున్నాము. ప్రారంభించడానికి ఎంతో సంతోషిస్తున్నామని చెబుతున్నారండి. సో మన కోర్ టీం వాళ్ళైతే మన కమ్యూనిటీ ఖచ్చితంగా ఏదో ఒక బెనిఫిట్ చూపించాలి, అదేవిధంగా కొంచెం యాక్టివ్నెస్ ఉంచాలి ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క ఫ్రీ గివ్ తీసుకురావడం జరిగిందండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఇక్కడ గిఫ్ట్ ఏమిటంటే, ఆ గివ్వేలో గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ ఏమిటంటే 15 మంది అదృష్ట విజేతలకు ఒక్కొక్కరికి 1000 స్టార్ ఎక్స్ టోకెన్ చొప్పున మనం అయితే అందించబోతున్నాము అని చెప్పారండి. సో ఒక 15 మంది అండి, ఒక 15 మందికి అయితే ఛాన్స్ అయితే ఉంది మన యొక్క కమ్యూనిటీ మొత్తంలో కూడా. సో వాళ్ళకైతే ఇక్కడ 1000 టోకెన్స్ చొప్పున అయితే వాళ్ళకి గెలుచుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. సో చాలామంది కూడా సింగిల్ మైనర్స్ అయితే కేవీసీ కోసం 1000 టోకెన్స్ సంపాదించడం కష్టంగా ఉందండి. సో అది కష్టం కూడా సింపుల్గా అలా చెబుతాను. సో వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది గివ్ అవే అనేది. సో టాప్ 15 మెంబర్స్ని అయితే వాళ్ళైతే ఇక్కడ ర్యాండమ్గా తీస్తారండి, అది గమనించండి. సో దీంట్లో మనం అసలు ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, మనం ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తే దీనికైతే ఎలిజిబిలిటీ ఉంటుంది గెలవడానికి, ఆ టాప్ 15లో మనం ఏ విధంగా ఉండవచ్చో సింపుల్గా చెప్పేస్తానండి. సో మొత్తం ఇక్కడ మనకైతే మూడు ఉన్నాయండి. ప్రాసెస్ 1, ప్రాసెస్ 2, ప్రాసెస్ 3 అండి. మొత్తం అయితే ఇక్కడ 3 స్టెప్లు అయితే ఉన్నాయన్నమాట. అదేమిటంటే ఈ పోస్ట్కి మీ మద్దతును తెలియజేయడానికి ఈ పోస్ట్కి లైక్ చేయండి. సో ఈ పోస్ట్ మనకైతే ఎక్స్లో ఉంటుందండి, దీన్ని ఖచ్చితంగా మనమైతే లైక్ చేయాలని చెబుతున్నారు. ఇంకా దాంతోపాటు అండి రెండో స్టెప్ ఏంటంటే ఈ పోస్ట్ని మీ యొక్క ఎక్స్ అకౌంట్తో రీపోస్ట్ చేయండి. దీన్ని మీరు ఖచ్చితంగా రీపోస్ట్ చేయండి చెబుతున్నారండి. సో ఎక్స్ అకౌంట్లో మనం ఇది ఓపెన్ చేస్తున్నామంటే మన తాలూకు కూడా పర్సనల్ ఎక్స్ అకౌంట్ ఉంటుంది కదా, ట్విట్టర్ అకౌంట్ అనేది. సో ఈ పోస్ట్కి లైక్ చేసి ఫస్ట్ మీరు దీన్ని రీపోస్ట్ చేయండి అని చెబుతున్నారండి. ఆ తర్వాత ఫైనల్ స్టెప్ వచ్చేసండి, స్టార్ ఎక్స్ నెట్వర్క్ గురించి మీ ఆలోచనతో లేదా మా ప్రాజెక్ట్ గురించి మీకు ఎందుకు ఉత్సాహంగా ఉన్నారో అని తెలియజేయగలరని చెబుతున్నారండి. సో ఈ విధంగా మనమైతే స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అండి. ఈ మూడు కూడా కంప్లీట్ చేయడం ద్వారా అవకాశం అయితే ఉంటుంది. ప్రతి సమాధానంగా ఒక ఎంట్రీగా లెక్కింపబడుతుంది. సో మీరు అనుకోవచ్చు కొన్ని వందల మంది వేల మంది చేస్తారు కదా, మనకి ఇక్కడ ఛాన్స్ ఉంటుంది లేదు అనుకోగలదండి. ప్రతి ఒక్కరి ఆన్సర్ కూడా, ప్రతి ఒక్కరి కామెంట్ కూడా మేము పరిగణన తీసుకుంటాము. సో విజేతలను అన్ని చెల్లుబాటు అయ్యే సమాధానాల నుండి యాదృచ్ఛికంగా ఎంపిక చేస్తాము. సో ర్యాండమ్గా తెస్తారండి. ఈ టాస్క్ మొత్తం చేసేసిన తర్వాత మనమైతే ర్యాండమ్గా మనకైతే విన్ అవ్వడానికి ఛాన్సులు అయితే ఉంటాయి. స్టార్ ఎక్స్ ప్రయాణంలో చేరడానికి మరి మార్గంలో స్టార్ ఎక్స్ టోకెన్లు సంపాదించడానికి ఇది మీకు ఒక మంచి అవకాశం. మైనర్లారా ఇది ఖచ్చితంగా దీన్ని అయితే కోల్పోవద్దు అని చెబుతున్నారండి. సో చూడండి, దీని యొక్క టైం లైన్ ఏంటంటే ఇప్పటి నుంచి 10 డేస్ అండి. ఇప్పటి నుంచి 10 డేస్ మనకైతే ఉంటుంది. విన్నర్స్ని మనకి ఫిబ్రవరి 22వ తారీఖు, ఫిబ్రవరి 22వ తారీఖు మనకైతే ఉదయం 10 AM కానీ లేదనుకుంటే ఈవినింగ్ కానీ మనకి తెలియజేస్తారండి. సో ఫిబ్రవరి 22వ తారీఖు అయితే మనకి నైట్ 12 లోపు అయితే మన భారతీయ కాలక్రమణం ప్రకారం నైట్ మనకి 12 PM లోపు అయితే తెలియజేస్తారండి. సో ఖచ్చితంగా అందరూ కూడా దీనికైతే ట్రై చేయండి. సో ఈ ప్రాసెస్ని ఏ విధంగా చేయాలో కూడా సింపుల్ ఒకసారి నేను చెబుతానండి, ఎందుకంటే చాలామంది కూడా ఐడియా ఉండదు. ఒకసారి చెప్పేశాను అనుకోండి మీకు కూడా దాంట్లో డౌట్స్ ఏమి ఉండవండి. ముందుగా ఏం చేస్తారంటే ఎక్స్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా ఎక్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసిన తర్వాత మన స్టార్ ఎక్స్ నెట్కి సంబంధించిన అఫీషియల్ పేజ్ అయితే మనకి ఏ విధంగా ఉంటుందండి. మీకు కావాలనుకుంటే ఈ పోస్ట్ది పర్టికులర్గా మీరు టాస్క్ చేసిన పోస్ట్ లింక్ అనేది నేను వాట్సాప్ ఛానల్లో ఇస్తాను.
వాట్సాప్ ఛానల్ ఇస్తానండి, అది గమనించాలి. చూసుకోండి, పోస్ట్ అయితే ఇదనమాట. సో చూసుకోవచ్చు, మనకి ఈ రోజే వచ్చింది పోస్ట్, పైనే ఉంటుంది. చూసుకోండి, ఈ విధంగా ఉంటుందండి. మీరు ముందుగా ఏం చేయాలంటే ఈ పోస్ట్కి లైక్ చేయండి అని చెబుతున్నారు. చూసుకోవచ్చు, నేను ఇంకా లైక్ చేయలేదండి, మీకు ప్రాసెస్ చూపించాలి కాబట్టి కింద చూసుకోండి. నేను లైక్ చేస్తున్నా లైవ్లో మీ ముందే లైక్ చేస్తాను. ఇంక దాంతోపాటు స్టెప్ 1 అయిపోయింది. స్టెప్ 2 వచ్చేసి ఏం చెబుతున్నారు వీళ్ళు, దీన్ని రీపోస్ట్ చేయమంటున్నారు. రీపోస్ట్ ఎలా చేయాలంటే ఇక్కడ చూడండి, లైక్ ఆప్షన్కి లెఫ్ట్ సైడ్, లైక్ ఆప్షన్కి లెఫ్ట్ సైడ్ అయితే రీపోస్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. మొత్తం 421 మంది అయితే రీపోస్ట్ చేశారు ఇప్పటికీ. సో నేను కూడా రీపోస్ట్ చేస్తాను, చూడండి మీ ముందు లైవ్లో. అది నొక్కి రీపోస్ట్ అని అడుగుతుంది. ఎస్, రీపోస్ట్ మీద ప్రెస్ చేయండి, జస్ట్ అంతే, అయిపోయింది. స్టెప్ 2 కూడా అయిపోయింది. ఇప్పుడండి ఫైనల్ స్టెప్లోకి వచ్చేస్తాం మనం. ఇక్కడ ఏం చెబుతున్నారంటే ఈ యొక్క StarX network సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని, మీ యొక్క ఆలోచనని, మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూని మాతో ఖచ్చితంగా తెలుపుకోవాలని చెబుతున్నారండి. సో మనం ఏం చేద్దామంటే కామెంట్ సెక్షన్ ఓపెన్ చేద్దాము. ఈ పోస్ట్ కింద కామెంట్స్ అండి. సో చూసుకోవచ్చు. మనం ఏం చేద్దామంటే StarX Networks is the one of the greatest crypto mining project అని రాయొచ్చు. StarX network is the greatest, ఈ విధంగా అయితే మనం చేయొచ్చండి, greatest free crypto mining project అన్నమాట. సో ఈ విధంగా అయితే నాకు తోచింది నేను రాశాను. సో మీకు నచ్చింది, మీకు తోచింది అయితే రాయొచ్చండి, నేను రాయాలని రూలేం లేదు. సో ఆ విధంగా అయితే ఉంటుందండి మనకైతే. కాబట్టి చూడండి, మొత్తం ఈ టైప్ అయితే చేస్తాను మీ ముందు లైవ్లో చేస్తాను ఇప్పటికిప్పుడే. చూసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మనకి మొత్తం కూడా ఉంటుంది. దీన్ని నేను రిప్లైగా పోస్ట్ చేశాను అన్నమాట, నా కామెంట్ అనేది. సో ఈ విధంగా నేనైతే స్టెప్ 1 చేశాను మీ ముందే, స్టెప్ 2 చేశాను, స్టెప్ 3 కూడా చేశానండి. ఒకవేళ లక్ ఉందనుకోండి, నాకు కూడా ఛాన్స్ ఉంది, ఫిబ్రవరి 22వ తారీఖు అయితే విన్నర్స్ లిస్ట్ అయితే వస్తుందండి. సో ఆ టాప్ 15లో నా పేరు కూడా ఛాన్స్ అయితే ఉంది. సో మీ పేరు కూడా ఉండాలని కోరుకుంటున్నాను, మీ పేరు కూడా ఉండాలి. ఈ పోస్ట్ లింక్ అనేది కొత్త వాళ్ళకి కొంచెం కొత్తగా ఉండిద్దండి. లింక్ అయితే నేను ఎక్స్ అకౌంట్ పోస్ట్ లింక్ అయితే మన వాట్సాప్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. సో కొత్త వాళ్ళు ఉంటే అది గమనించి వాట్సాప్ ఛానల్లోకి రండి, అక్కడైతే నేను పోస్ట్ చేస్తాను. ఈ పాయింట్ మీరు గమనించాలి. సో ఈ యొక్క గివ్ అవేలో ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలో చాలా చిన్న టాస్క్ అండి, చాలా చాలా చిన్న టాస్క్ అండి. సో నేను సింపుల్గా మీకు అర్థమయ్యే చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా మనకైతే ఉంటుందండి. ఇంకా ఫైనల్గా మనం చూసినట్లయితే మన StarX network యాప్లో అయితే ఇక్కడ మైనింగ్ బూస్ట్ రేట్ అనేది ఏ విధంగా పెంచుకోవాలి అని చాలామంది అడుగుతున్నారండి. సో క్లారిటీగా ఆన్సర్ అయితే చేస్తాను ఆ వీడికి కూడా. ఇక్కడ చూడండి, మనకి మైనింగ్ అనేది పర్ అవర్కి ఎంత వస్తుందో కింద చూపించద్దండి. కింద చూసుకున్నట్లయితే పర్ అవర్కి 43.54 అయితే వస్తుంది అకౌంట్లో అయితే. సో ఇప్పుడు మనం వాటిని పెంచుకోవడానికి ట్రిక్ అయితే ఉందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే పైన బూస్ట్ మైనింగ్ రేట్ అని ఒక బ్లూ బాక్స్ అయితే కనిపిస్తుంది. బూస్ట్ మైనింగ్ రేట్ అనేది దాని వైపు కుడివైపున చూడండి, కరెంట్ బూస్ట్ అయితే 0.0 ఉంది. సో ప్రెసెంట్ అయితే నేను ఒక్క బూస్ట్ కూడా యూస్ చేయలేదు. యూస్ చేసుకోవడం వల్ల మనకి ఎంత బూస్ట్ వస్తుందో చూద్దామండి ఒకసారి. చూడండి, అక్కడ బూస్ట్ మైనింగ్ రేట్ మీద ప్రెస్ చేయండి బ్లూ బాక్స్ మీద. చేసినప్పుడు మనకైతే ఒక యాడ్ అయితే వస్తుంది.
ఓకే అండి, మనకి యాడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఇంటూ చేసేయండి. చేసేసుకున్న తర్వాత మీరు చూసుకోవచ్చండి, అక్కడైతే మనకి ఒక 10 సెకండ్స్ అయితే కూల్ డౌన్ టైం అయితే వస్తుందన్నమాట. మీరు అక్కడ చూసినట్లయితే ఇప్పుడు నాకు అక్కడ కరెంట్ బూస్ట్ దగ్గర అయితే 0.1 అయితే ఉంది. 0.1 అయితే నాకైతే అక్కడ కరెంట్ బూస్ట్ అయితే ఉందండి. సో ఈ విధంగా మీరు ఒకే ఒక యాడ్ చూడడం ద్వారా ఏం జరుగుతుందంటే ప్రతిరోజు కూడా 2.4 కాయిన్లు, 2.4 టోకెన్స్ అయితే మీరైతే మైనింగ్ చేసుకోవచ్చు అండి. జస్ట్ ఒక్క యాడ్ చూడడం ద్వారా 2.4 అయితే అదనంగా వస్తుంది. ఇలా కానీ మీరు 10 చేశారనుకోండి, ఒక 10 చేశారనుకోండి, మీకు ఖచ్చితంగా 24 అయితే వస్తుందండి. పర్ డేకి ఎక్స్ట్రా టోకెన్స్ అయితే 24 అయితే వస్తాయన్నమాట. సో ఈ విధంగా మొత్తం వీళ్ళైతే ఇక్కడ దీన్ని డిజైన్ అయితే చేయడం జరిగిందండి. మీకు అర్థం అనుకుంటున్నాను. సో చూసుకోవచ్చు, లైవ్లోనే ఆ యొక్క 0.1 బోనస్ కూడా ఇంక్రీజ్ అయింది, బోనస్ రేట్ అయితే ఇంక్రీజ్ అయిందండి. సో ఈ విధంగా మనకైతే ఉంటుంది. అలా చేసుకోవడం ద్వారా మీరైతే ఆ యొక్క కేవైసీ మనకైతే మార్చ్ 28 అండి. సో అలా మీరు 1000 టోకెన్స్ని ఎర్న్ చేయడానికి అయితే ఇది వన్ ఆఫ్ the helper అవుతుందని చెప్పుకోవచ్చండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకో విషయం అండి, మనకి మార్చి 28 తర్వాత అవకాశం ఉండదంటే అలా కాదండి. లిస్టింగ్ లోపు మీరు ఎప్పుడైనా సరే కేవైసీ చేసుకోవచ్చు. సో 28 అనేది మనకి లిస్టింగ్ అనేది కాదు, కేవైసీ స్టార్టింగ్ డేట్ అనమాట. సో కేవైసీకి సంబంధించి సో ఆ తర్వాతైనా మీరు కేవైసీ చేసుకోవచ్చు, ఆ రోజు నుంచి ఎప్పుడైనా చేసుకోవచ్చండి, అది గమనించాలి. సో కొంతమంది అయితే మార్చ్ 20 అయితే జాయిన్ అవుతారు కదా కొత్త వాళ్ళు, వాళ్ళకి ఆ రోజు 1000 ఉండవు కదా, ఆ 1000 టోకెన్స్ అయితే వాళ్ళు ఒక 1 మంత్లో 2 మంత్లో ఎర్న్ చేస్తారు. సో అప్పుడు మాత్రం వాళ్ళు కేవైసీ చేసుకుంటారండి. సో ఈ విధంగా మనకైతే ఉంటుంది. లిస్టింగ్ లోపు మీరు కేవైసీ చేసుకోవచ్చు, టెన్షన్ ఏం పడొద్దండి. వీలైన వాళ్ళైతే రిఫర్ చేయండి, లేదనుకుంటే సెల్ఫ్ మైనింగ్ అయినా సరే ఈ విధంగా బూస్ట్ మైనింగ్ రేట్ని యూస్ చేసుకోండి. ఈ విధంగా మనకి ఉంటుంది. ఇంకొక చిన్న విషయం అండి, అక్కడ 3 లైన్స్ అయితే ఉంటాయి కదా పైన చూడండి, అది ఓపెన్ చేసి టాస్క్ ఓపెన్ చేయండి. బోనస్ టాస్క్ మనకైతే ఉంటుంది ఎక్స్ట్రాగా. ఇక్కడ మీరు FB పేజ్ని అనేది ఫాలో అవడం వల్ల 5 టోకెన్లు అయితే వస్తాయి. ఒక పోస్ట్ని లైక్ చేయడం ద్వారా మరొక 5 టోకెన్లు అయితే వస్తాయి. మన గూగుల్ ప్లే స్టోర్ ఈ విధంగా రివ్యూ ఇవ్వడం వల్ల టోకెన్స్ వస్తాయి. మన టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవడం ద్వారా టోకెన్స్ అయితే వస్తాయి. ఎక్స్ అకౌంట్ని ఫాలో అవడం ద్వారా 2 టోకెన్స్, రీపోస్ట్ ద్వారా 2 టోకెన్స్, అదేవిధంగా ఇక్కడ మళ్ళీ రీపోస్ట్ చేయడం ద్వారా ఇంకొక టోకెన్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా ఫ్రీగా కూడా అండి మొత్తం ఇక్కడ చూసినట్లయితే ఒక 20 నుంచి 25 టోకెన్స్ వరకు ఉచితంగా సంపాదించవచ్చు మనకున్న సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఆ యొక్క గివ్ అవేలో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. లక్కుంటే గెలుస్తాం, లేదనుకుంటే పోయేదేం లేదండి. జస్ట్ మన యొక్క ప్రెజెన్స్, మనం ఒకళ్ళు ఉన్నామని ఈ ప్రాజెక్ట్ అర్థమవుతుందండి ప్రాజెక్ట్కి. సో ఇలాంటి గివ్ అవేలు కానీ, ఆఫర్స్ కానీ, గిఫ్ట్లు కానీ, బోనస్లు కానీ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదండి. సో అది గమనించి మీరు అందరూ కూడా యాక్టివ్గా ఉండి పార్టిసిపేట్ చేయండి. కుదిరిన వాళ్ళు రిఫర్ చేయండి, లేదనుకుంటే ఈ యొక్క యాడ్స్ని బూస్ట్ మైనింగ్ రేట్ని యూజ్ చేసుకొని మైనింగ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అలా కూడా మంచిగా మైనింగ్ అయితే అవుతుందండి. సో అది యాడ్స్ చూడడం కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అది మనం చెప్పలేదండి మన వీడియోలో అయితే. సో ఇప్పుడు కొంచెం అవసరంగా ఉంది కాబట్టి అది గమనించండి, లేదనుకుంటే మీరైతే టీం మీద ఫోకస్ చేయండి. సో మనమైతే 50,000 ఫాలోవర్స్, సారీ 50,000 డౌన్లోడ్ సంబంధించిన మైల్ స్టోన్ ఇవాళ రీచ్ కావడం జరిగింది. సో నెక్స్ట్ మైల్ స్టోన్ అయితే మనకు 1 lakh అండి యూజర్స్ అయితే మనకైతే కావాలి ప్లే స్టోర్లో అయితే. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ప్రాజెక్ట్ అయితే మనకైతే కేవైసీ 2026 లిస్టింగ్ కూడా ఈ సంవత్సరమేనండి. ఇంకో చిన్న విషయం, ఈ 2026లోనే లిస్టింగ్ అయ్యే ప్రాజెక్ట్ అయితే ఇంకోటి అయితే ఉందండి.
అది మనం చేయని కొత్త ప్రాజెక్టు ప్లే స్టోర్లో ఉంది, అంతా సర్టిఫైడ్ అయినంత బాగానే ఉంది వివరాలన్నీ కూడా. సో ఆ వీడియో కూడా మన ఛానల్లో కొద్ది రోజుల్లో వస్తుందని మీరు వెయిట్ చేయండి, అది కూడా తీసుకొస్తాను. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కష్టమైన ఏమి ఉండవు మన దగ్గర, అన్నీ కూడా సింపుల్గానే ఉంటాయి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదండి మొత్తం మన ప్రాసెస్ అయితే. ఈ యొక్క వీడియో మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీమ్ సభ్యులకు గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. Thank you.